పులిపిర్లు అనేవి సాధారణమైన సమస్య. ప్రతి పదిహేను మందిలో ఒకరు పులిపిర్లతో ఇబ్బంది పడుతూ ఉంటారు. పులిపిర్లను ఉలిపిరి కాయలని, warts అని కూడా అంటారు. ఇవి యుక్త వయసు వారిలో ఎక్కువగా కనిపిస్తాయి. మగవారిలో కన్నా ఆడవారిలో ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి రావటానికి ప్రధాన కారణం హ్యూమన్ పాపిలోమా వైరస్. పులిపిరికాయలు చూడటానికి చర్మపు రంగులో కానీ, కాస్తంత ముదురు గోధుమ రంగులో కానీ బొడిపెల మాదిరిగా గరుకుగా కనిపిస్తాయి. ప్రత్యేకించి నొప్పిని కలిగించవు. ఒకవేళ ఒత్తిడి పడే చోట వస్తే మాత్రం కొద్దిగా అసౌకర్యాన్ని, ఇబ్బందిని కలిగిస్తాయి. ఇవి ఎక్కువగా ముఖం పైన, మెడపైన, చేతులు, పాదాలు మొదలైన ప్రదేశాల్లోనూ వస్తుంటాయి. వీటిని తొలగించుకోవడానికి ఇంటి చిట్కాలు సమర్థవంతంగా పనిచేస్తాయి. ఒక బౌల్లో రెండు వెల్లుల్లిపాయలను పేస్టుగా చేసి వేయాలి. దానిలో అర స్పూన్ నిమ్మరసము, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలిపి పులిపిర్లు ఉన్న ప్రదేశంలో రాసి బ్యాండేజ్ వేయాలి. ఒక గంట తర్వాత బ్యాండేజ్ తీసేసి శుభ్రంగా కడగాలి. ఈ విధంగా ఉదయం సాయంత్రం చేస్తూ ఉంటే పులిపిర్లు రాలిపోతాయి. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఇంటి చిట్కాలను కాస్త ఓపికగా చేసుకుంటే చాలా మంది ఫలితాన్ని పొందవచ్చు. వెల్లుల్లి, నిమ్మరసంలో ఉన్న లక్షణాలు పులిపిర్లను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి.